అధ్యక్ష ఇది చాలా సెంటిమెంట్తో కూడుకున్న అంశం అధ్యక్ష విశాఖ స్టీల్ ప్లాంట్ ఇది ఇందాక వాళ్ళు చెప్పినట్టు ఇది ఒక పార్టీకో లేదా ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదని చెప్పేసి ఇది ఆంధ్ర విశాఖ హక్కు ఆంధ్ర హక్కు మన రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర తరగతి ఒక్క అధ్యక్ష ముప్పై రెండు మంది ప్రాణ త్యాగింది ఇందాక మంత్రులు మాట్లాడుతూ ఒకటి రెండు విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది భూములు అమ్మేస్తాన్నారు అప్పుడు ముఖ్యమంత్రి గారు తీసేస్తారు దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు చెప్తున్న ప్రయత్నాలు అధ్యక్ష ఈ ఏడు ఈ ఆరు నెలల కాలంలో విశాఖ స్టేట్ ప్లాంట్ భూముల్ని రెండు దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆప్షన్లోకి నోటిఫికేషన్ సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తిస్తాను అధ్యక్ష దాన్ని దాన్ని మేము వ్యతిరేకించామా ఇది కాదు ఇది డే టు డే యాక్టివిటీలో భాగం అధ్యక్ష అది ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో చూపించడం కరెక్ట్ కాదు ఏమైనప్పటికి కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని దీన్ని ప్రయోగించాలి అధ్యక్ష ఆ రోజు సయాన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభ సభకు వచ్చినప్పుడు సాక్షాత్తు ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభ సాక్షిగా లక్షలాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం స్టేట్ పైన ప్రైవేటీకరణ చేయడం వీలు లేదు మేము మేము హెస్తున్నాము ఇది మా ఇది మా అత్తాలు మా సెంటిమెంట్ సందర్భాలు కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తాను అధ్యక్ష చేస్తాను అధ్యక్ష ఎందుకంటే ఇది అన్ని పార్టీ నేతలు కమిట్మెంట్ ఉండాలి తప్ప ఇది ఏ ఒక్కరితోనో అవుతుంది అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలు ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడుకోవడం బాధిస్తుంది పూర్తిగా మా తరపున మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తరపున మా బాధ్యతగా ఈ హక్కుని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏది ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడుతమ్మ అధ్యక్ష దాన్ని కాపాడు ప్రయత్ని అధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కూటమిలో నాయకులు అచ్చునాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ కానీ చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రయోజనం చేయాలనేది మా తాలూకా డిమాండ్ చేయాలని కోరుతున్నాం ఓకే ఇంకా లేదండి ఇంకా అయితే కూర్చో నిజంగా కూర్చొని అయిపోయింది రిసీన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ మిన్స్ రెవెన్యూ సార్ రిప్లై చెప్తారా సార్ నాయకులు ప్రస్తుత గారు అడిగిందా అని సార్ ఆ రోజుల్లో కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ ని తీసుకెళ్ళాలని మేము అభ్యర్థించాలి సార్ థె హ్యామ్ టేక్ ఎనీ ఇనిషియేటివ్ ఈవెన్ దగ్గర్

వినబోధ చెప్తానుగా నిడబో చెప్తా వినండి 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 దయచేసి వినండి రామారావు వినండి వినడానికి అభ్యంతరం ఏముంది వినడానికి అభ్యంతరం ఏముంది ఆ రోజున్న ప్రభుత్వానికి ఆ రోజున్న ప్రభుత్వానికి ఆపేత ఆపే ఆపేత శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ డెలిగ్రీస్ రావాలి మాకు ఆ శక్తి ఉంది అది ఉంది కాబట్టి ఆ రోజు ఆ రోజు ఇవాళ దయచేసి అది కూర్చోండి కూర్చోండి చాలా అధ్యక్ష ఆ రోజు కనుక నిజంగా మనసు త్రికరణ శుద్ధిగా త్రికరణ శుద్ధిగా వారు కనుక ఆపడి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం ఏంటంటే ఆ క్వశ్చన్ ఇస్ వావర్ కూర్చోండి ఇంకొద్దు కూర్చోండి ఇంకొద్దు ఇంకొద్దు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కాంగ్రెస్ క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ మినిస్టర్ ఫర్ రెవెన్యూ రెవెన్యూ మినిస్టర్ గారు లే లే కూర్చోండి అయిపోయింది కూర్చోండి కూర్చోండి అయిపోయింది అయిపోయింది కూర్చుని అయిపోయింది కూర్చోండి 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 ఎందుకు అరే ఎందుకు కూర్చోండి కొంచెం అయిపోయింది నా నా మీరు ఇలాగా కూర్చో స్వామి కూర్చో కూర్చో రాములా కూర్చో ఇది ఇది బ్యాడ్ ప్రాక్టీసు ఇది బ్యాడ్ ప్రాక్టీసు ఇది బ్యాండ్ ప్రాక్టీసు నా ఇలాగ మీరు బెదిరిస్తే మైక్ ఇస్తాను అది అసంభవం మీరు మీరు ఈ రకమైన ప్రాక్టీస్ మానేయండి మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి నా ఎవరు ఎవరు లేదు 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 నా ఎవరో ఆ క్వశ్చన్ అయిపోయి ఆ క్వశ్చన్ అయిపోయింది ఎవో ఏ లేదు అది లేదు అరే ఎందుకు వస్తారా మీరు ఆ ఏంటి దేనికి వస్తున్నారు మీరు మీరు దేనికి వస్తారు చెప్పండి మీరు దేనికి వస్తున్నారు మీరు దేనికి వస్తున్నారు సార్ కూర్చోండి కూర్చోండి మినిస్ట్ గారు కూర్చోండి మీరు కూర్చో ఒకళ్ళు చెప్పండి ఒకరు చెప్పండి ఎందుకు వస్తారు మీరు మీరు వినయా వినయా ఇనమ్మా ఇనో ఇను ఏనండి మీరు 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 ఎందుకు వస్తారు ఇక్కడికి మీరు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి ఏంటన్నా కూర్చోండి కూర్చో కూర్చో ఇలా ఇలా వస్తే ఇవ్వ ఇలా వస్తే ఇవ్వను ఇలా వస్తే ఇవ్వను ఇలా వస్తే ఇవ్వనా బైక్ ఇవ్వనా అలా వస్తే ఇలాగ మీరు ఈ ప్రా ఈ ప్రాక్టీస్ ఇటువంటి ప్రాక్టీస్ చేస్తే నేను ఒప్పుకోను నా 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 కూర్చోండి దిస్ ప్లీజ్ కూర్చొని ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి మీరు ఈ రకమైన ప్రాక్టీస్ చేస్తే ఇవ్వను ఎగ్జామ్ ఫర్ ఫైవ్ మినిట్స్